RRR news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని రైతు వేదిక వద్ద ఈ రోజు రెండవ ఫేజ్ రుణమాఫీ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం అధికారులు, మండల రైతులు వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం తెలంగాణ ముఖ్యమంత్రి రెండవ విడత రుణమాఫీ కార్యక్రమాన్ని మండల ప్రజలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఆగస్టు 15వ తేదీలోపు మిగిలిన మూడవ విడత రుణమాఫీ చేయడం జరుగుతోందని సీఎం రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్లో తెలిపారు. దీనితో పాటు 6 గ్యారంటీలను ఖచ్చితంగా తెలంగాణలో అమలు పరుస్తామని మరోసారి తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చారు. రెండవ విడత రుణమాఫీ కాని వారు ఎవరూ కూడా అధైర్యపడవద్దని, ఏమైనా సందేహాలు ఉంటే వ్యవసాయ అధికారులు రైతు వేదికలలో అందుబాటులో ఉంటారని, వాళ్ళ దగ్గరకు వెళ్లి ఆధార్ కార్డు, అదేవిధంగా పట్టా పాసుబుక్ ఇవ్వాలని తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, మైనార్టీ సెల్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, నాయకులు, అగ్రికల్చర్ ఎక్స్టెండ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.